హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకి POSTAL DEPARTMENT నుండి ఒక నోటిఫికేషన్ అయితే రావడం అనేది జరిగింది. ఆ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, మనకి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కేవలం 8th class అనేది పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ దీనికైతే ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా మనకైతే ఉండదు. మన లోకల్ ఏరియాలోనే మనకి ఈ ఉద్యోగం అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి శాలరీ బేస్డ్ అయితే కాదు, మనకు వచ్చేసి ఇది ఫ్రాంచైజ్ బేస్డ్ అయితే ఉంటుంది. అంటే కమిషన్ అనేది అయితే ఉంటుంది అన్నమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి మనం 10th class fail అయినా పర్వాలేదు. అలాగే ఏజ్ లిమిట్ కూడా ఏది లేదు దీనికి. 18+ ఉంటే ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో మనకి మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, మనకి ఇండియాలో ఎక్కడున్నా సరే వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి అప్లికేషన్కి కూడా ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అండ్ అలాగే ఇది అప్లై చేసుకోవడానికి మనం వచ్చేసి ఆన్లైన్లో ఎక్కడైతే చేయాల్సిన అవసరం లేదు. మనకు నోటిఫికేషన్లోనే అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. ఆ ఫామ్ని మనం మొత్తం ఫిలప్ చేసి ఈ అప్లికేషన్ని తీసుకెళ్ళి మనం మన దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో ఇస్తే సరిపోతుంది. అక్కడ మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ నోటిఫికేషన్ గురించి అయితే తెలుస్తుంది. సో మనకి ఇది ఒక సింపుల్, మన ఇంటి దగ్గర ఉండి మనకి వేరే వర్క్స్ ఉన్నా, లేకపోతే మనకు వేరే బిజినెస్లు ఉన్నా, లేదా మన ఇంటి దగ్గర ఉండి వ్యవసాయం చేసుకుంటున్నా, ఏం చేస్తున్నా కూడా తక్కువ క్వాలిఫికేషన్తో కమిషన్ బేస్డ్ కమిషన్ అయితే ఉంటుందన్నమాట. సో కమిషన్ బేస్డ్ అయితే ఈ ఉద్యోగం. సో మనకు ఫిక్స్డ్ శాలరీ కానీ ఎంత వస్తుందని మంత్లీ అయితే ఏం ఉండదు. మనం ఎంతైతే బిజినెస్ చేస్తామో, మనం ఎంతైతే పోస్టల్ ప్రోడక్ట్స్ అమ్ముతామో, అంటే వర్క్ ప్రొఫైల్ గురించి కూడా డీటెయిల్గా చెప్తాను. సో ఇలాగ సింపుల్గా 8th pass అయిన వాళ్ళకి మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరికైనా ఈజీగా చేసుకునేటట్టు ఉండే ఉద్యోగం అవుతుందన్నమాట ఇది. సో దీని గురించి మీకు ఇంట్రెస్ట్ అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ వర్క్ ప్రొఫైల్ కానీ చూసినట్లయితే ఫస్ట్ మనం అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత అది మనం ఒక పోస్ట్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తాం. అక్కడ నుంచి మనకి సెలెక్ట్ అయినట్టు రిటర్న్ మనకు పోస్ట్ రావడం లేదా ఇన్ఫామ్ చేయడం చేస్తారు. చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ట్రైనింగ్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ట్రైనింగ్లో మనకు చెప్తారు రిజిస్టర్ పోస్ట్ అంటే ఏంటి, స్పీడ్ పోస్ట్ అంటే ఏంటి, మనీ ఆర్డర్ అంటే ఏంటి, పోస్టల్ స్టాంపుల గురించి, అవి ఎలా సేల్ చేయాలి, మనం ఎలా రిజిస్టర్ చేయాలి, స్పీడ్ పోస్టులు మనం ఎలా రిజిస్టర్ చేసి పంపించాలి, రిజిస్టర్ పోస్టులను కానీ వాటిని కానీ వీటిని కానీ. సో అన్నీ అయితే మనకి వివరంగా అయితే వాళ్ళు ట్రైనింగ్ అయితే ఇస్తారు. మనల్ని పోస్టల్ ఏజెంట్ అని అయితే పిలుస్తారనమాట. సో ఈ పోస్టల్ ఏజెంట్ చేయాల్సిన పనులు ఏంటి అనేసి మొత్తం అయితే వాళ్ళకి మనకైతే ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనం ఈ పోస్టల్ ప్రోడక్ట్స్ని బిజినెస్ అంటే మనం సెల్ చేస్తాం కదా, కొన్ని పోస్టల్ స్టాంప్స్ని సెల్ చేయడము, రెవెన్యూ స్టాంప్స్ని సెల్ చేయడము, అలాగే మనం వచ్చేసి కొన్ని ఏవైతే మనకి ఈ పోస్టల్కి సంబంధించిన స్పీడ్ పోస్టులు అలాంటివి ఏవైతే ఉంటే అవి ఆర్డర్ చేయడము, ఇలాంటివి ఉంటాయి కదా. వీటన్నిటికీ మనకి 3 రూపాయలనో 5 రూపాయలనో అలాగ కమిషన్ అయితే ఉంటుంది. సో ఆ కమిషన్ ఎలాగ ఉంటుంది ఏంటి డీటెయిల్గా మీకు కావాలంటే స్క్రీన్ మీద అయితే ప్రజెంట్ అయితే చేస్తాను. అండ్ అలాగే మీకు నోటిఫికేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని అయితే క్లియర్గా అయితే చదువుకుంటే మీకు మొత్తం అయితే క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు, అలాగే ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు, ఎటువంటి ఏజ్ మనకు లిమిట్ అయితే ఉండదు. 18+ ఉంటే చాలు అప్లై అయితే చేసుకోవచ్చు. సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. సో మనం బిజినెస్ ఎక్కువ చేసే కొద్దీ మన కమిషన్ పెరుగుతూ ఉంటుంది, డబ్బులు అనేది ఎక్కువగా అయితే వస్తూ ఉంటాయి. 20% అని, 30% అని, 40% అని అలాగే పర్సంటేజ్ రూపంలో మనకైతే అమౌంట్ని అయితే ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే ఇక్కడ మనం ఎలా అప్లై చేసుకోవాలన్న దాని గురించి చూస్తే నేను డిస్క్రిప్షన్లో NOTIFICATION LINK ఇస్తాను అన్నాను కదా, ఆ లింక్లోనే మీకు వచ్చేసి 23rd పేజ్లో మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసుకొని మనకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అండ్ అలాగే మనకు వచ్చే సెలక్షన్ ప్రాసెస్ కూడా కేవలం 14 డేస్, 14 రోజుల్లో సెలక్షన్ ప్రాసెస్ అయితే మొత్తం అయితే అయిపోతుంది. మనకు సెలెక్ట్ అయ్యామా లేదా అని చెప్పేసి మనకైతే తెలిసిపోతుంది. సో మనకు పోస్టల్ ఏజెంట్గా ఆ తర్వాత మనం సెలెక్ట్ అయిన తర్వాత ఒక పోస్టల్ ఏజెంట్గా మనల్ని అయితే పిలువబడతారు. సో పోస్టల్ ఏజెంట్ చేయాల్సిన పనులు అయితే మనం చేసుకుంటే మన కమిషన్తో శాలరీ లాగా లేదా సైడ్ ఇన్కమ్ లాగా మనం అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు వచ్చిన నోటిఫికేషన్ అయితేను. దాదాపు మనకి 1,56,000 వరకు పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. సో చాలామంది అయితే అప్లై అయితే చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నోటిఫికేషన్ గురించి తెలిస్తే ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye. Take care friends.